Tenali MLA Sivakumar చేసినటువంటి ఒక పనికి ఇప్పుడు ఆ పార్టీ మొత్తం భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి ఏర్పడింది. ఎవరైతే ఓట్లు వేయనీకి వస్తున్నారో ఆ ఓటర్నే చెంప మీద లాగి కొట్టాడు ఆయన, చెంపదెబ్బ కొట్టాడు. ఆ ఓటర్ తిరిగి ఎమ్మెల్యేని కొట్టాడు. తర్వాత ఎమ్మెల్యే అనుచరులు వచ్చి అతన్ని పాపం దారుణంగా దాడి చేశారు. ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఓటర్ని కొడితే ఇప్పుడు ఆ ఓటర్ వేసే వాళ్ళు ఓటు ఎట్లా వేస్తారు ఆయనకి? కొంచెమన్నా ఒక ఎమ్మెల్యేకి ఓపిక ఉండద్దా? అడుగుతారు మరి లైన్లో దాటి మీరు ముందుకెళ్తే అడుగుతారు, సరే మీకైనా ప్రోటోకాల్ ఉంటుందా? మీరు ఒకళ్ళు ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళకి సమాధానం చెప్పాలి. మీరు దౌర్జన్యంగా చేయి చేసుకుంటే ఇప్పుడు ఆ tenali ఎమ్మెల్యే గెలుస్తాడా? ఆ ఇంపాక్ట్ ఎన్ని నియోజకవర్గాల మీద ఉంటుంది? ఇంకా 50% పోలింగ్ కూడా కాలేదు. ఆయన అప్పుడే ఒక ఓటర్ని మీద చేయి చేసుకున్నాడు. డైరెక్ట్గా ప్రజల మీద దౌర్జన్యం చేస్తున్నాడని అనిపిస్తుంది ఈ వీడియో చూస్తే. ఒక్కసారి మీరు కూడా ఆ వీడియో చూడండి, ఏ విధంగా చెంప మీద కొట్టాడు అని చెప్పేసి. ఎమ్మెల్యేలే ప్రజల్ని కొడితే ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ఓటేస్తున్నారు కదా, ఆలోచించండి. అది ఏ పార్టీ అయినా సరే ప్రజల మీద దౌర్జన్యం చేసే ఏ నాయకుడికైనా బుద్ధి చెప్పాల్సిందే. ఇది కరెక్ట్ కాదు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే ఒక ఎమ్మెల్యే ఒక కామన్ మ్యాన్ మీద చెయ్యి చేసుకోకూడదు. ఇప్పుడు కామన్ మ్యాన్ బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది, మీ చేతిలోనే ఉంది. ఇలాంటి ఎమ్మెల్యేలను అసెంబ్లీలకు పంపించద్దు. వీళ్ళు ఓటేసేటప్పుడే మీ మీద దౌర్జన్యం చేస్తున్నారంటే ఒక్కసారి ఓటేసి అసెంబ్లీలోకి అడుగు పెడితే వీళ్ళు ఏదైనా చేస్తారు. కనిపిస్తుంది క్లియర్గా, ఒకళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. అసలు ఓపిక లేని, కనీసం సహనం లేని ఒక ఎమ్మెల్యే, ఒక బాధ్యత లేని వ్యక్తి ఇతను, ఈ శివకుమార్. చూడాలి, ఇతని కనుక మళ్ళీ గెలిస్తే ఇక మనం ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చూడండి ఎలా ఉందో పరిస్థితి. Thanks for watching. జై హింద్, జై భారత్.